సో రాష్ట్రంలో ఎట్టకేలకు ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల బదిలీ మార్గదర్శకాలు మార్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఇచ్చినవి ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల మార్గదర్శకాలను సవరించాలని telangana గెజిటెడ్ లెక్చరర్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ కనక చంద్రం మంగళవారం ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. స్పౌజు మెడికల్కు సంబంధించిన ముఖ్యమైన విషయాలను జీవో నెంబర్ ఎయిటీలో మర్చిపోయారని ఆయన తెలిపారు. స్పౌజ్ విషయంలో రెండేళ్ల నిబంధన తప్పనిసరి కాదని పేర్కొనడం వల్ల దీర్ఘకాలం ఒకే చోట పనిచేసే వారికి బదిలీ అవకాశం లేకుండా పోయిందన్నారు. మెడికల్ గ్రౌండ్స్లో ఏడాది పాటు ఇన్ సర్వీస్లో ఉన్న బదిలీ అవకాశం ఇవ్వాలని కూడా కోరడం అయితే జరిగింది. ఇలా అంటే అన్నిట్లో కూడా ఇలాగా మోడిఫికేషన్స్ అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. మోడిఫికేషన్ చేసి బదిలీల్లో మళ్ళీ మార్గదర్శకాలు అయితే మార్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.